శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు ముహూర్త శాస్త్రం గురించి మనం తెలుసుకుందాం. ముహూర్తానికి సంబంధించి గృహ నిర్మాణానికి సంబంధించి కావచ్చు, శంకుస్థాపనకి సంబంధించి కావచ్చు, లేదా సింహద్వారానికి సంబంధించి కావచ్చు, సింహద్వారం ఎప్పుడు పెట్టాలి అనేటువంటిది కావచ్చు, లేదా పాత నిర్మాణాలను తొలగించుటకు కావచ్చు, స్థలాలను బాగు చేయటకు కావచ్చు, పొలాలను దున్నటానికి కావచ్చు, కార్లు బైకులు ఎప్పుడు కొనాలి, ఎప్పుడు పూజ చేయించాలి, యంత్రాలకు సంబంధించి కావచ్చు, ముఖ్యంగా విద్యా ఉద్యోగం వివాహానికి సంబంధించి కావచ్చు, ఏదైనా మంచి పని చేయటం కోసం మంచి సమయాన్ని మంచి రోజులు మనం చూసుకొని చేయటం కోసం ముహూర్త శాస్త్రం మనకు ఉపయోగపడుతుంది. ముహూర్తం అనగా దాని అర్థం ఏమిటి? ముహూర్తం అనగా పవిత్ర సమయము అని అర్థం. అనగా సూర్యుడు ఉదయించిన దగ్గర నుండి సూర్యుడు అస్తమించేంత వరకు, చంద్రుడు ఉదయించిన దగ్గర నుండి చంద్రుడు అస్తమించేంత వరకు ప్రతీదీ కూడా కాలానుగుణంగా ఉంటుంది. మనిషి యొక్క మానవ జీవ నాడి జీవనాళి ప్రతిదీ కూడా కాలం మీద ఆధారపడి ఉంది. సూర్యచంద్రులు ఉదయ ఉదయించిన దగ్గర నుండి అస్తమించేంత వరకు ప్రతి మనిషి కూడా ఏ సమయంలో ఎటువంటి పనులు చేయొచ్చు, ఎటువంటి పనులు చేయకూడదు అనేటువంటి విషయాన్ని మన భారతీయ ఋషులు పూర్వీకులు ముహూర్త సంపదను అందించినటువంటి వారి అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభి నమస్కారాలు చేస్తున్నాను. అందరం కూడా చేయాలి. మనిషి జన్మించిన దగ్గర నుండి మరణించేంత వరకు ఏ సమయంలో ఏ క్రతువు ఎటువంటి పని చేయాలి, ఈ సమయంలో ఈ పని చేయండి, ఈ సమయంలో ఈ పని చేయొద్దు అనేటువంటి ముహూర్త సంపదను కూడా మనకు అందించడం జరిగింది. అంటే ముహూర్తానికి అనుగుణంగా కనుక మనం వెళ్తే మనకి ఏం జరుగుతుంది? మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుంది. రాహుకాల యమగండ గుళిత వార వర్జ్య దుర్ముహూర్తాలు అన్నీ కూడా చూసుకునే ప్రయాణాలు చేసిన, పని ప్రారంభించిన తద్వారా మనకి మంచి జరుగుతుంది తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెడు జరగదు. మరలా ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అన్నిటికీ ముహూర్తాలు చూస్తున్నారు. ఎక్కువగా వివాహాలకు సంబంధించి కానీ, లేదు మనం చేసేటువంటి నూతన కార్యక్రమాలకు సంబంధించి కానీ ముహూర్తాలు విధిగా చూస్తున్నారు.
ఎప్పుడైనా సరే ముహూర్త శాస్త్రం ప్రకారం తారాబలం, చంద్రాబలం గనక మనకి పర్ఫెక్ట్గా మన నక్షత్రానికి, మన నామకరణకి గనక లేనప్పుడు ఖచ్చితంగా అది ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ముహూర్తానికి గనక మనం శుభకార్యం గనక చేసుకోకపోతే దాని ఎఫెక్ట్ కూడా మనం అనుభవించక తప్పదు. అలాంటి ముహూర్త శాస్త్రానికి సంబంధించి ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలు, మరలా పన్నెండు లగ్నాలు కూడా అన్ని నక్షత్రాలు అన్ని లగ్నాలు ముహూర్తాలకు పనికిరావు. అందులో కొన్ని నక్షత్రాలు కొన్ని లగ్నాలు మాత్రమే ముహూర్తానికి పనికొస్తాయి. అవి ఏమిటనేటువంటిది మనం ఇక్కడ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నక్షత్రాలలో రోహిణి నక్షత్రం, పునర్వసు నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, హస్తా నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం, రేవతి నక్షత్రం. ఈ ఏడు నక్షత్రాలు ముహూర్తానికి పనికి వస్తాయి బ్రహ్మాండంగా. లగ్నాలకు వస్తే వృషభ లగ్నం, మిథున లగ్నం, కర్కాటక లగ్నం, సింహ లగ్నం, కన్యా లగ్నం, తులా లగ్నం, ధనుసు లగ్నం, మీనా లగ్నం. ఈ యొక్క ఎనిమిది లగ్నాలు కూడా ముహూర్తానికి పనికి వస్తాయి. కాబట్టి ఇందులో కూడా కొన్ని అగ్ని నక్షత్రాలు, అగ్ని నక్షత్రాలు, కొన్ని సాత్విక నక్షత్రాలు, కొన్ని పాపగ్రహ నక్షత్రాలు ఉండుట వలన ముహూర్తాలు చూసుకునేటప్పుడు కూడా ముహూర్త శాస్త్రం ప్రకారం చూసుకొని ముహూర్తాలు పెట్టుకోవాల్సినదిగా నా మనవి. ఇవన్నీ కూడా ఉపయోగించుకొని బాగుపడనని మన పూర్వీకులు, ఋషులు, మహర్షులు మనకు తెలియజేస్తే వాటిని మనం వ్యతిరేకించడం ఏమిటి? సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.